హాయ్ అండి, welcome to Lakshmi Siva Tirupati channel. మొన్న మా ఆయనకి హెల్త్ బాగాలేదని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళొచ్చాము. తర్వాత వచ్చేసి ఇక మళ్ళీ మా పాపకి కూడా అదే ఫీవరు, అలానే మా ఆయనకి ఎలా అయితే వచ్చిందో అలానే వచ్చేసిందనమాట. ఇక పిల్లలైతే తట్టుకోలేరు కదా, వెంటనే ఏదో వాలిపోయినట్టుగా చాలా నీరసంగా అయిపోయింది. ఇక లేట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా వెంటనే బయలుదేరిపోయి హర్షాని స్కూల్కి వెళ్ళి తీసుకుని వెళ్దామని చెప్పేసి ఇంటి నుంచి అయితే బయలుదేరిపోయాము. ఇంకా అక్కడ నుంచి స్కూల్కి వెళ్ళి స్కూల్ దగ్గర హర్షాన్ని కూడా తీసుకుని వెళ్ళిపోయాము. ఎందుకంటే లేట్ అయితే మళ్ళీ హర్షాన్ని తీసుకురావడానికి ఎవరు ఉండరని చెప్పేసి హర్షాన్ని మాతో పాటే తీసుకుని హాస్పిటల్కి అయితే వచ్చేసాము. మేము ఎప్పుడు పిల్లలకి బాగోకపోయినా ఈవిడ దగ్గరే ఈ హాస్పిటల్లోనే చూపిస్తాము. ఈవిడ హస్తవాస్ చాలా మంచిదన్నమాట. ఎప్పుడు పిల్లలకి బాగోకపోయినా వెంటనే తగ్గుతుందన్నమాట ఈవిడ దగ్గర చూపిస్తే. అందుకనే ఇంకా ఈ హాస్పిటల్లోనే ఎప్పుడు చూపిస్తూ ఉంటాం అనమాట. ఇక ప్రసన్నకైతే వన్ నాట్ త్రీ ఉందంట జ్వరం. నాకు నిజంగా తెలియగానే షాక్ అయిపోయాను, అంత ఫీవర్ ఉందా అని చెప్పేసి. పిల్లలకి బాగోకపోతే మాత్రం అస్సలు ఏ పని చేయబుద్ధి కాదు, తినబుద్ధి కాదు, ఉండబుద్ధి కాదు. మూడు రోజుల క్రితం మా ఆయనకి బాగాలేదని వీడియో పెట్టాను కదా, ఇంకా మా ఆయనకి పూర్తిగా కోలుకోకముందే ప్రసన్నకైతే ఫీవర్ వచ్చేసింది. నెక్స్ట్ హర్షాకు వస్తుందేమో అని భయమేస్తుంది. చెకప్ చేయించుకుని మెడిసిన్ తీసుకుని అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము.
ఈ ప్రసన్నకి బాగాలేదని హాస్పిటల్ చూపించడానికి అయితే తీసుకొచ్చాము. తీసుకొస్తే డాక్టర్ ఏమన్నారంటే కొంచెం గ్రీనీగా ఉండే ప్లేసుల్లో ఫ్రీగా ఉండే చోట తిప్పండి, ఒకే చోట ఉంచొద్దు అని చెప్పేసి చెప్పారనమాట. అందుకని ఇక్కడ ఒక పార్క్ ఉంది, ఇదిగో పార్క్ చూసారు కదా, ఈ పార్క్ అయితే వచ్చామన్నమాట. ఇక పిల్లల్ని కాసేపు ఆడిచ్చి తీసుకెళ్దాం అని చెప్పేసి ఈ పార్క్ తీసుకొచ్చాము. మాకన్నా ముందుగా వెళ్ళిపోతున్నాడు చూడండి. అక్కడ గ్రద్ద చూసారా ఎంత భయంకరంగా ఉందో. ఏంటమ్మా ప్రసన్న అది?
కాకి.
ఏంటి?
కాకి.
కాకంట. మా ప్రసన్న అది కాకి అని చెప్తుంది. ఏంటన్నా?
కాకి.
కాకా? ఏంటమ్మా హర్ష అది?
కాకి.
కాకి కాదు, గ్రద్ద.
గ్రద్ద.
బాగుంది కదా, దీన్ని చూస్తే కొంచెం భయంకరంగా ఉంది చూడండి. నిజంగా ఏవో పూల తోటల మధ్యలోంచి వెళ్తున్నట్టు భలే ఉంది ఈ రూటు. పార్క్ కూడా చాలా బాగుంది. పార్క్ నేను ఇదే ఫస్ట్ టైం అండి రావడం. పార్క్ అయితే నేను ఇదే ఫస్ట్ టైం రావడం. నిజంగా చాలా బాగుంది. పార్క్ అయితే చిన్నదే కానీ చాలా బాగుంది. చుట్టూ చెట్లతోని పూల మొక్కలతోని పచ్చదనంతో నిండిపోయింది. ఇంతకన్నా ఇంకేం అవసరం లేదు. అక్కడ కొంచెం చివరికి పిల్లలు ఆడుకునే కొన్ని బొమ్మలు అయితే పెట్టారు, అక్కడికి వెళ్ళి చూద్దాం. మనకి హాస్పిటల్ చూపించి వెంటనే ఒక చిన్న టాబ్లెట్ ఇచ్చారు, అది వేయమన్నారు. అది వేయగానే ఒక హాఫ్ అన్ అవర్కే బాగానే కోలుకుంది. చూడండి నెమ్మదిగా బాగానే నడుస్తుంది. కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పేసి కింద వదిలేను.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడ పిల్లలు ఆడుకోవడానికి వీలుగా పెట్టారనమాట ఈ పార్క్. చాలా మంది ఇక్కడ వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు, పిల్లల్ని ఆడిపించుకునే వాళ్ళు పిల్లల్ని ఆడిపించుకుంటున్నారు. అవిగో అక్కడ ఉన్నాయి కదా, అవి పిల్లలు ఆడుకోవడానికి పెట్టారనమాట. బాగున్నాయి, పిల్లలకి మంచి టైం పాస్ అయిపోతుంది. మా హర్షబాబు మెల్లిగా ఎలాగోలాగా అదంతా నడుచుకొని వస్తున్నాడు. ప్రసన్న నుంచి డల్గా ఉండింది, పార్క్ తీసుకొచ్చేసరికి కొంచెం యాక్టివ్గా ఆడుతుంది. అన్నీ ఎక్కి నాకు ఆడుకోవాలని ఉంది, కానీ పెద్దోళ్ళు పట్టరేమో, ఓన్లీ చిన్నపిల్లలకే. ప్రసన్న మెల్లగా ఎక్కడానికి ట్రై చేస్తుంది, పాపం ఎక్కలేకపోతుంది. హర్ష ఏమో ఎక్కేశాడు. ప్రసన్న ఎక్కలేకపోతుంది, మెల్లిగా ఎక్కడానికి ట్రై చేస్తుంది పాపం. ఏం కాదులే, పట్టుకొని వచ్చి. ఏం కాదు, అక్కడ చైన్ ఉంది కదా, ఎలా పడతావు? గట్టిగా పట్టుకో. ఆ అలా పైకి వెళ్ళి పైకి ఎక్కాలి. ఆ సరే, మెల్లగా జాగ్రత్తగా పట్టుకో. ఓకేనా? వెళ్ళి ఇంకొంచెం ముందుకెళ్ళు. ఈసారి పైకెక్కు. మెల్లగా రా. పడిపోతావు, వద్దు, వెనక్కెళ్ళు. హర్ష పరిగెత్తొద్దు, మెల్లగా పద. ప్రైవేట్ పార్కా గవర్నమెంట్దా? మరి చిన్నగా ఉంది. అందరూ వచ్చి ఆడుకోవడానికి నీట్గా ఉంది. అదిగో చూసారా, వెనక నుంచి ఎలా కనిపిస్తుంది ఆ పక్షి.
ఈ పక్షి వెనక నుంచి ముందు నుంచి ఏ విధంగా చూసినా కూడా చాలా భయంకరంగా కనిపిస్తుంది, కానీ దూరానికి మాత్రం చాలా న్యాచురల్గా బాగా కనిపిస్తుంది. ఈ పార్క్లో పిల్లలు కాసేపైనా బాగా ఎంజాయ్ చేశారు. డాక్టర్ చెప్పినట్టుగా కాసేపు ఆడేసరికి కొంచెం ఫ్రీ అయ్యారనమాట. ఓకే మరి బాయ్.